Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ బీరకాయ రొయ్యలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కాంబినేషన్ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా నీసు కూరలు కొంచెం మసాలా ఎక్కువగా ఉండి హెవీగా ఉంటుంది కదా, కానీ ఈ బీరకాయ రొయ్యలు మాత్రం లైట్ మసాలాతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. కడాయి పెట్టుకుని కొంచెంగా ఆయిల్ పోసుకున్నాక అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇలా విడిగానే వేస్తే టేస్ట్ బాగుంటుంది కూరలోకి. వీటిని వేయించుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కల కింద కట్ చేసుకుని కొంచెంగా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ ఇలా విడిగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. ఉల్లిపాయని మూత పెట్టి ఒక్క నాలుగు నిమిషాలు మగ్గనిస్తే కనుక ఫోర్ ఫైవ్ మినిట్స్ కల్లా ఉల్లిపాయ మనకి మగ్గిపోతుందండి. ఇలా ఉల్లిపాయ మగ్గిపోయినాక కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. రెండు నిమిషాల్లో ఇది ఫ్రై అయిపోయినాక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయ తోలు తీసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మరీ పెద్ద ముక్కలైతే కూర టేస్ట్ అంత బాగోదు. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయ తీసుకుంటుంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రొయ్య పప్పు తీసుకోండి. ఇలా ఈక్వల్ అయితే గనక మనకి కూర టేస్ట్ బాగుంటుంది. రొయ్య పప్పు అనేది కూడా ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కూరది. ఇందులోకి కొంచెంగా ఉప్పు, కారం, పసుపు వేసి మూత పెట్టి మనం బీరకాయని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఇందులో ఉన్న నీరంతా బయటకు వస్తుంది కదా, అలా వచ్చాక మనం రొయ్యలు వేస్తే గనక కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక్క ఐదే ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఐదు నిమిషాల్లో బీరకాయ మగ్గిపోతుంది. అలాగే ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ కూడా మొత్తం మనకి బయటకు వస్తుంది. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ రొయ్య పప్పు శుభ్రంగా కడిగినవి తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఉప్పు కారం వేసినవండి. మామూలు ఫ్రెష్ రొయ్య పప్పు అయినా కానీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని ఈ టైంలో వేసి ఇందులోకి గరం మసాలా పొడి ఒక టీ స్పూను, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే చాలు. ఎక్కువ గరం మసాలాలు ఏం అక్కర్లేదండి, ఇంక వేరే ఏం మసాలా పేస్ట్లు కూడా అక్కర్లేదు. ఇలా లైట్గా ఉంటేనే ఈ కూర టేస్ట్ బాగుంటుంది. అన్నిటినీ కలిపి మరీ ఎక్కువ టైం ఏమీ కుక్ చేయక్కర్లేదు. మరీ ఎక్కువ టైం కుక్ చేస్తే కనుక మనకి రొయ్య అనేది గట్టిగా అయిపోతుంది. ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నాక మనకి ప్రాన్ అనేది కుక్ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి అన్నీ బాగా కలుపుకున్నాక ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకుంటే చాలండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ప్రాన్ అనేది కుక్ అయిపోతుంది. మరీ ఎక్కువ టైం కుక్ చేయొద్దు ప్రాన్స్ని. ఇదిగోండి ఇలా ఆయిల్ బయటకు వచ్చింది అంటే కనుక మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే.
మన ఎంతో టేస్టీ బీరకాయ రొయ్యల కూర రెడీ అండి. ఈ కాంబో చాలా బాగుంటుంది. టేస్ట్ మసాలా అనేది ఎక్కువగా లేకుండా లైట్ మసాలాతో తప్పకుండా ట్రై చేయండి. కొత్త రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా variety non veg recipes link description బాక్స్లో ఇస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే విజిట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.